ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండము. సుగ్రీవునకు వెళ్ళి మనకు చేసిన ప్రతిజ్ఞ గుర్తు చేయుము అని లక్ష్మణునకు శ్రీరాముడు చెప్పెను. వర్షాకాలము ముగిసిన వెంటనే సీతాన్వేషణకై అతడు ప్రతిజ్ఞ చేసియున్నాడు. సుఖభోగములలో మునిగి ఈ నాలుగు మాసములు గడిచిపోయిన విషయమును తెలియకున్నాడు. అతడు సీతాన్వేషణకై ఆసక్తి చూపుటలేదు. నీవు వెళ్ళి క్రుద్ధుడనై నేను చెప్పుచున్న ఈ మాటలను అతనికి చెప్పుము అని రాముడు లక్ష్మణునితో అనెను. శ్రీరాముడి మాటలు విన్న లక్ష్మణుడు క్రుద్ధుడై మండిపడుచు సుగ్రీవుని శిక్షించుటకు సిద్ధమాయెను. ముప్పైవ సర్గము పూర్తి అయినది. ముప్పై ఒకటవ సర్గము. శ్రీరాముడు పలికిన మాటలు విని సుగ్రీవుని ఎడల మిక్కిలి క్రుద్ధుడై లక్ష్మణుడు రామునితో ఇట్లు నుడివెను: అన్నా, సుఖదుఖములలో పాలు పంచుకొనుట మిత్రుల లక్షణము. వానరుడైన సుగ్రీవుడు మిత్రుడయ్యి అట్లు ప్రవర్తించుట లేదు. వాలి వధింపబడుట, రాజ్యలాభము కలుగుట, భార్య చేరువగుట మొదలగు ప్రయోజనములు మన వలన తనకు కలిగినవి. ఆ విషయములు తను మరచినాడు.
వానర రాజ్య వైభవమును ఇక అతడు అనుభవించజాలడు. తన అన్నవలే మృత్యు మార్గమును అనుసరింపక తప్పదు అని కోపముతో సుగ్రీవుని నేడే హతమార్చెదను. అంగదుడను రాజును చేసి వానరులతో కూడి సీతాదేవి అన్వేషణ మొదలుపెట్టెదము అని లక్ష్మణుడు కోపముతో అనెను. లక్ష్మణుడు రణావేశపరుడై ధనుర్బాణములను చేపట్టి ఒక్క ఉదుటున లేచెను. అట్టి లక్ష్మణుని చూచి శ్రీరాముడు సహేతుకముగా అనునయ వచనములు పలికెను. లక్ష్మణ, నీ వంటి వాడు మిత్రవధ అను పాపము ఆచరింపడు. వివేకముతో బాగుగా ఆలోచించి కార్యము చేయుట తగును. నీవు సత్ప్రవర్తన గలవాడువు. నీకున్న ప్రేమను, మైత్రిని సుగ్రీవునిపై యథావిధిగా కొనసాగింపుము. సీతాన్వేషణ కై యత్నింపవలసిన సమయము మించిపోయినది అని సుగ్రీవునకు తెలియజేయుము అని రాముడు పలికెను. అంతట శత్రువులను హతమార్చగల వీరుడైన లక్ష్మణుడు నిర్మలమైన మనస్సు గలవాడై తన అన్నకు ప్రియమును గూర్చుచు తన అన్నకు హితము కొరకే ఎల్లప్పుడూ పాటుపడుచుండువాడు అయిన సుగ్రీవుడు సుగ్రీవుని తన అన్న హితము కొరకే పాటుపడుచుండు లక్ష్మణుడు సుగ్రీవుని చంపెడి ఆలోచనను మార్చుకొనెను. ప్రళయకాల యముని వలె భయంకరుడైన లక్ష్మణుడు ఇంద్రధనస్సు వంటి చాపమును గ్రహించి సుగ్రీవుని భవనమునకు బయలుదేరెను. తన అన్న యొక్క ఆదేశమును పూర్తిగా పాటించువాడును, బృహస్పతితో సమానమైన బుద్ధి గలవాడును, సుగ్రీవునితో పలకవలసిన విషయములను జ్ఞప్తికి తెచ్చుకొని తనకు చేయవలసిన సూచనలను బాగుగా ఆలోచించుకొని బయలుదేరెను. అయినను లక్ష్మణుని యందు పెల్లెబుగుచున్న క్రోధాగ్ని ప్రజ్వరిల్లుచుండెను. సుగ్రీవునిపై గల అసంతృప్తితో అతడు పెనుగాలి వలె విజృంభించుచు సుగ్రీవుని కడకు బయలుదేరెను. లక్ష్మణుడు తన క్రోధాగ్నితో అమిత వేగముతో వెళ్ళుచుండుట వలన అతడి ధాటికి మద్ది చెట్లు, తాటి చెట్లు నేలకు ఒరిగిపోవుచుండెను. అతడు కోపముతో వృక్షములను, కొండ శిఖరములను పెకిలించి విసిరివేయుచుండెను. పెద్ద పెద్ద అంగలు వేయుచు మహాగజము వలె సాగిపోవుచుండెను. అతని పాదముల క్రింద పడిన బండలన్నీయు ముక్కలు ముక్కలు అగుచుండెను. ఇక్ష్వాకు వంశజుడైన లక్ష్మణుడు సుగ్రీవుని రాజధాని అయిన కిష్కింధా నగరమును చూచెను. దట్టమైన కొండల మధ్య విలసిల్లుచున్న ఆ నగరము చుట్టూను అతి భయంకరమైన వానర సైన్యములు రక్షించుచుండెను.
ఇతరులకు ప్రవేశించుటకు అసాధ్యముగా ఉండెను. సుగ్రీవునిపై గల రోషముతో లక్ష్మణుని పెదవులు వణుకుచుండెను. అతడు కిష్కింధ వెలుపల సంచరించుచున్న వానర యోధుల గుంపులను చూచెను. ఆ వానరులు పురుష శ్రేష్ఠుడైన లక్ష్మణుని జూచి వందల కొలదిగా పర్వత శిఖరములపైకి చేరిరి. యుగాంతమున చెలరేగిన ప్రళయకాల మృత్యువు వలె క్రుద్ధుడై ఉన్న ఆ లక్ష్మణుని గాంచి వానరులందరూ భయముతో వణికిపోవుచు నలుదిక్కులా పారిపోవుచుండిరి. కొందరు వానర ప్రముఖులు సుగ్రీవుని భవనమున ప్రవేశించి లక్ష్మణస్వామి క్రుద్ధుడై వచ్చుచున్న విషయమును నివేదించిరి. సుగ్రీవుడు ఆ వచనములను ఆలకింపలేదు. కామాసక్తుడై ఆయన తన భవనములో తారతో కూడి ఉండెను. అక్కడ వానరులు భయంకరమైన ఆకారములతో వారిలో కొందరు పది ఏనుగుల బలమును, మరికొందరు వంద ఏనుగుల బలమును, ఇంకొందరు వెయ్యి ఏనుగుల బలమును కలిగియుండిరి. వారందరను శత్రువులకు దుర్భేద్యముగా ఉన్న కిష్కింధకు కుపితుడై వచ్చుచున్న లక్ష్మణుడును గాంచెను. వారందరూ ప్రాకారము నుండి బయటకు వచ్చి లక్ష్మణునకు కనబడునట్లు నిలబడిరి. ప్రజ్ఞాశాలి అయిన ఆ లక్ష్మణ వీరుడు తన అన్న యొక్క ఆర్తిని, సుగ్రీవుడు యొక్క ఏమరపాటును మనస్సునకు గుర్తు తెచ్చుకొని కుపితుడయ్యెను. ఆ నరశ్రేష్ఠుడు లక్ష్మణుని కన్నులు ఎర్రబారెను. ప్రళయకాలాగ్ని వలె జ్వలించుచున్నవాడును, ఆదిశేషుని వలె బుసలు కొట్టుచున్నవాడును అయిన లక్ష్మణుని అంగదుడు భయముతో వణికిపోవుచూ సమీపించెను. లక్ష్మణుని కన్నులు రోషముతో ఎరుపెక్కియుండెను. ఆ మహావీరుడుగా వాసుకెక్కిన ఆ సౌమిత్రి అంగదుని చూచి ఇటులు ఆదేశించెను. నాయనా అంగద, సుగ్రీవునకు నా రాకను గూర్చి తెలుపుము. శ్రీరాముని తమ్ముడు శత్రుధమనుడు లక్ష్మణుడు నీ కడకు వచ్చియున్నాడు, ద్వారము కడ నిలిచియున్నాడు అని పలికెను. నా మాటలను పాటింపదలిచినచో సుగ్రీవుని రాముడి కడకు వెళ్ళుటకు చెప్పుము, లేదా రాముడే ఇక్కడకు రావలెనా అని అడుగుము. ఏ మాటయో వెంటనే తిరిగి వచ్చి నాకు తెలుపుము అని లక్ష్మణుడు అంగదునితో పలికెను. లక్ష్మణుని మాటలు విన్న అంగదుడు మిగుల బాధపడెను. సౌమిత్రి రాక తెలుపుటకే అతడు తన పినతండ్రి కడకు వెళ్ళెను.
వాలి కుమారుడు లక్ష్మణుని మాటలు విని మిగుల దిగులు పడెను. యువరాజు అంగదుడు సుగ్రీవుని పాదములకు ప్రణమిల్లి తన తల్లియగు తార మరియు పినతల్లియగు రుమకు ప్రణమిల్లుచు లక్ష్మణస్వామి రాకను గూర్చి నివేదించెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.